పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి, వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు క్రీస్తు యేసు నామములో శుభములు. ప్రస్తుతం మనము ప్రపంచములోనే అతి ప్రాముఖ్యమైన పుస్తకాన్ని అనగా బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం. ఈ ధ్యాన భాగములో సంఖ్యాకాండములో అనేక సత్యాలను కనుగొన్నాం. ఈనాటి తరగతిలో మరికొన్ని హృదయాన్ని హత్తుకునే సత్యాలను మనం నేర్చుకోబోతున్నాం. ఉదాహరణకు సంఖ్యాకాండములో 12వ అధ్యాయములో మోషేను గూర్చిన వాక్య భాగము హృదయాన్ని ఎంతో హత్తుకునే విధంగా ఉంటుంది. ఈ గ్రంథములో మోషే గొప్పతనాన్ని గూర్చి వ్రాయబడింది. ద్వితీయోపదేశకాండము చివరి అధ్యాయము మోషేను ఒక అసమానుడైన దైవజనుడిగా చూపిస్తుంది. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 3వ వచనములో మనం గమనించినట్లయితే మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అనియు, 7వ వచనములో దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడని వ్రాయబడింది. సాత్వికము అన్న మాటను చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. సాత్వికులు ధన్యులు అని యేసుప్రభు చెప్పారు. సాత్వికులు అంటే బలహీనులు లేక వెన్న వంటి మనసు గలవారని అర్థం కాదు సుమా. దేవుని వాక్యములో సాత్వికము అంటే సాధువైన స్వభావము లేక సాధు చేయబడుట అని అర్థమిస్తుంది. ఓ చిన్న ఉదాహరణ, బలమైన ఒక గుర్రం ఉందనుకోండి. దానిపై జీను ఉంది, దానికి కళ్లెం కూడా ఉంది. దాని యజమాని దాని నోటిలో చెయ్యి ఉంచితే అది అతన్ని కొరకలేదనుకోండి. ఆ గుర్రం దాని యజమాని చెయ్యిని కొరకనందువల్ల లేక అతన్ని ప్రతిఘటించనందువల్ల దాన్ని బలహీనమైనదని చెప్పం కదా. అది సాధువైన గుర్రం అంటాం. సాత్వికమంటే అర్థమిదే. నేను సాత్వికుడను, దీనమనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి అని యేసుప్రభువారు చెప్పారు. యేసుప్రభువారు చెప్పిన ఉద్దేశములో సాత్వికమంటే ఏమిటి? దేవుని ఉద్దేశాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే సాత్వికం. నా తండ్రికి ఇష్టమైన వాటినే నేను చేస్తానని ఆయన చెప్పారు.
తండ్రి చిత్తమనే కాడిని ఆయన సంపూర్ణంగా స్వీకరించారు గనుక ఆయన సాత్వికుడు అయ్యాడు. గనుక నా కాడినెత్తుకొని సాత్వికులుగా మారండి అని మనతో చెప్పుచున్నారు. తార్సువాడైన సౌలు అపోస్తలుడైన పౌలుగా మార్చబడినప్పుడు యేసుక్రీస్తును ముఖాముఖిగా ఎదుర్కొన్నాడు. దమస్కు మార్గములో యేసు అతన్ని ఎదుర్కొన్నప్పుడు అతడు, ప్రభువా, నీవెవడవు? ప్రభువా, నేనేమి చేయవలెను అని అడిగాడు. సౌలుగా ఉన్న అతడు పౌలుగా మార్చబడ్డాడు. సౌలు అంటే శక్తివంతుడని అర్థం. పౌలు అంటే చిన్నవాడు లేక వట్టివాడు అని అర్థం. తార్సువాడైన సౌలు దమస్కు మార్గములో సాత్వికుడైనందువల్ల ఈ మార్పు అతనిలో సంభవించింది. ప్రభువా, నేనేమి చెయ్యాలి అని అడిగినప్పుడు అతడు సాత్వికుడయ్యాడు. సాత్వికమంటే అర్థమదే. సాత్వికమన్న మాటకు నిర్వచనాన్ని అర్థం చేసుకున్నప్పుడే మోషేను గూర్చి చెప్పబడిన ప్రశంసనీయమైన మాటలను మనం అర్థం చేసుకోగలం. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. అంటే మోషే దేవుని క్రమశిక్షణలో ఉన్నాడు. దేవునికి ఆయన చిత్తానికి లోబడ్డాడు. అహరోను మిర్యాము మోషేకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు దేవుడు మోషేను సమర్థిస్తూ ఈ మాటలు చెప్పాడు. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 6వ వచనము నుండి 8వ వచనం వరకు ఆయన ఇలా మాట్లాడుతున్నాడు. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్తయుండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాటలాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. నేను గూఢభావాలతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేలా భయపడలేదనెను. మోషే అహరోనులను వారి స్వంత ప్రజలే రాళ్లతో కొట్టాలనుకున్నారు. అప్పుడు దేవుడే వారి పక్షంగా ఈ మాటలు చెప్పాడు. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 11వ వచనము మరియు 12వ వచనం. యెహోవా, ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యను చేసిన సూచక క్రియలన్నింటినీ చూచి నన్ను నమ్మకయుందురు? నేను వారికి స్వాస్థ్యమియ్యక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించెదనని మోషేతో చెప్పాను. దాదాపు 20 లక్షల ప్రజలను దేవుడు కేవలము ఇద్దరు వ్యక్తులను బట్టి, అనగా కాలేబు యెహోషువాను బట్టి నాశనము చేసినట్లు గత పాఠములో మనం నేర్చుకున్నాం. ఎందుకంటే కాలేబు యెహోషువ పూర్ణ హృదయముతో ఆయనను విశ్వసించారు, ఆయనను వెంబడించారు. ఇక్కడ అనగా ఈ సందర్భములో దేవుడు ఒక్క వ్యక్తిని బట్టి ఆ జనాంగమంతటిని నాశనము చేయాలనుకున్నాడు. వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలముగల గొప్ప జనమును నీ వలన పుట్టించెదనని దేవుడు చెప్పాడంటే ఆయన మాటలోని విలువను గ్రహించారా? సాత్వికుడైన ఈ వ్యక్తికి దేవుడు అంత విలువనెందుకిచ్చాడంటే అతడు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడ్డాడు. దేవునితో మోషేకు ఎంత సన్నిహితమైన సంబంధం ఉందో గమనించండి. నిర్గమకాండములో దేవుడు మోషేతో, మోషే, నాకు సమీపంగా నీ ఉండడానికి స్థలముందని దేవుడు చెప్పాడు. ఆయన చెప్పినట్లుగా మోషే దేవునికి సమీపంగా జీవించడానికి నిశ్చయించుకున్నాడు. దేవుని హృదయానికి ఎంతగా సమీపంగా జీవించాడంటే అతడు అతని ఒక్కని కొరకు సర్వసమాజాన్ని నిర్మూలం చేయాలనుకున్నాడు. ఎంత ఆసక్తికరమైన సంగతి! మోషే జీవితంలో మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అంత గొప్ప దైవజనుడు వాగ్దాన దేశానికి వెళ్ళలేకపోయాడు. చివరలో కేవలం మోషే నిమిత్తము ఆ దేశ జనాంగాన్ని పూర్తిగా దేవుడు నాశనం చేయలేదు. అయితే కాలేబు మరియు యెహోషువ నిమిత్తం అరణ్యములో ఆ తరము వారందరినీ హతమార్చాడు. ఇక్కడ సంఖ్యాకాండము 20 అధ్యాయములో మోషే చేసిన పాపము ఒక గొప్ప మర్మం. అనేకులు ఈ విషయాన్ని బట్టి దేవుడు న్యాయము చేకూర్చలేదు అని అనుకుంటారు. మోషే గొప్పతనాన్ని అతడు చేసిన చిన్న తప్పుకు పోల్చి చూస్తే దేవుడు అతనికి అంత పెద్ద శిక్షనెందుకు వేశాడని ఆశ్చర్యపడతాం. ఆ ఉదంతాన్ని ఒకసారి చూద్దాం. సంఖ్యాకాండము 20 అధ్యాయము 7వ వచనము నుండి 12వ వచనం వరకు జాగ్రత్తగా గమనించండి. ఇశ్రాయేలీయులు చేసిన పాపాలన్నిటికీ పోల్చి చూస్తే 40 సంవత్సరాలు వారి పట్ల మోషే చూపించిన సహనాన్ని గూర్చి ఆలోచిస్తే ఈ ఒక్క సందర్భములో అది కూడా చిన్నదిగా కనిపించే ఈ పాపాన్ని బట్టి అతన్ని కనానులో ప్రవేశించకుండా దేవుడిచ్చిన శిక్ష మనకు చాలా తీవ్రమైనదిగా అనిపిస్తుంది. దేవుని తీవ్రమైన ఈ శిక్షను గూర్చి కొన్ని విషయాలు మనం గమనించాలి. మొట్టమొదట మనం ఈ ప్రశ్న వేసుకోవాలి, లోకమంతటికీ తీర్పు తీర్చే దేవుడు న్యాయాన్ని చేయడా? దేవుడు సరిగా చేశాడు లేక సరైన న్యాయము చేయలేదని చెప్పడానికి మనమెంతటి వారము? ఏది సరైనదో ఏది సరైనది కాదో దేవునికే తెలుసు. మోషే తనకు విధించబడిన శిక్షను గూర్చి ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు, సనగలేదు. ద్వితీయోపదేశకాండములో వ్రాయబడినట్లు ఒక్కసారి మాత్రం మోషే దేవుణ్ణి ఈ విషయం అడిగినప్పుడు దేవుడు మరెన్నడూ ఈ విషయాన్ని ప్రస్తావించవద్దని ఖచ్చితంగా చెప్పాడు. మోషే మరెన్నడూ ఆ సంగతిని గూర్చి మాట్లాడలేదు.
తనకు అన్యాయము జరిగిందని వాపోలేదు. ఈ సందర్భాన్ని గూర్చి మనం గమనించవలసిన మరో విషయం ఏమిటంటే, సామాన్య ప్రజల కంటే నాయకుల విషయం దేవుడు ఉన్నతమైన ప్రమాణము కలిగి ఉన్నాడు. ఒకవేళ మీరు నాయకులైతే ఈ విషయాన్ని మర్చిపోవద్దు. మీరు ఒక సంఘములో సభ్యునిగా చేరినప్పుడు కొన్ని ప్రమాణాలను తప్పకుండా కలిగి ఉండాలి. సంఘ సభ్యుల కొరకు నిర్దిష్టమైన ప్రమాణము, నియమ నిబంధనలు లేని సంఘము సంఘమే కాదని చెప్పవచ్చు. నీ సంఘ సభ్యత్వాన్ని బట్టి నీవు సంఘము నుండి కొన్ని ఆశించవచ్చును. అయితే వాక్యానుసారంగా ఒక సంఘము సహవాసములోని సభ్యుల కంటే సంఘ నాయకుల నుండి మరి ఎక్కువ ప్రమాణమును ఆశిస్తుంది. నాయకత్వం విషయం దేవుడు ఖచ్చితమైన ప్రమాణాలను కలిగి ఉన్నాడు. లేవియాకాండములో మనం చూచాం, మోషే నాయకుని స్థానములో ఉన్నాడు. ఇతరులకు స్వల్పమైనదిగా కనిపించే ఈ పాపము స్వల్పమైనది కాదు. ఎందుకంటే దేవుడు అతనికిచ్చిన స్థానము చాలా గొప్పది. అతడు చేసిన పాపాన్ని గూర్చి జాగ్రత్తగా పరిశీలిస్తే దేవుడు అతన్ని బండతో మాట్లాడమని చెప్పాడు. కాని అతడు బండతో మాట్లాడకుండా కర్రతో రెండుసార్లు ఆ బండను కొట్టాడు. అంటే అవిధేయత చూపాడన్నమాట. అతని కోపాన్ని అదుపులో ఉంచుకోలేకపోయాడు. అతడు వారితో, ద్రోహులారా వినండి, నేను ఈ బండ నుండి మీకు నీళ్లు తెప్పించాలా అని కోపంగా పలికాడు. దేవుడు అతనిలో మరో పాపాన్ని స్పష్టంగా చూపిస్తున్నాడు. అతడు ఇశ్రాయేలీయులెదుట దేవుని పరిశుద్ధపరచలేదని దేవుడు చెప్పాడు. దేవుడు ముందుగానే మోషేకు 4 ఆత్మీయ మర్మాలు బోధించాడు. ఏమని? నీవు విమోచకునివి కాదు, కాని నేనే నా ప్రజలను విడిపిస్తాను. నీవు ఎవరిని విడిపించలేవు గాని నేనే విడిపిస్తాను. నీవు కాదు, నేనే వారిని విమోచించాలనుకున్నాను. నేనే నీకు తోడుగా ఉండి విడిపించాను. దేవుడు మోషేను పిలిచినప్పుడే ఈ పాఠాలన్నీ నేర్పించాడు. అయితే మోషే మేము ఈ బండ నుండి నీళ్లు తెప్పించాలా అని పలుకుట ద్వారా ప్రజల ఎదుట దేవుణ్ణి పరిశుద్ధపరచలేదు. దేవుడు ఈ అద్భుతాన్ని చేస్తాడని ప్రజలకు చెప్పకుండా తనకు ఆపాదించుకున్నాడు. అది మోషే పక్షంగా ఘోరమైన పాపం. దేవుని దృక్పథముతో ఆలోచిస్తే దేవునికి కొన్ని ప్రమాణాలున్నాయి. అవి ఆయనకే తెలుసు. ఆ ప్రమాణాలను మనం పాటించాలని ఆయన మనకు వాటిని నేర్పిస్తాడు కూడా. ఆ ప్రమాణాల స్థాయికి మనం రావాలని ఆయన ఉద్దేశ్యం. గనుక మోషే పట్ల దేవుని ఉన్నత ప్రమాణాలకు తగినట్లుగానే దేవుడు తీర్పు తీర్చాడు. గనుక ఆ తీర్పు సరైనదే. మోషే కూడా అందుకు అంగీకరించాడు. సంఖ్యాకాండము 11వ అధ్యాయములో మరో ఆత్మీయ సత్యాన్ని మనం నేర్చుకోబోతున్నాం.
ప్రియులారా, అనేక పర్యాయములు పరిస్థితులకు, మానసిక ఒత్తిడికి తట్టుకోలేక ఇక జీవించడం వ్యర్థమన్న తీర్మానానికి అనేకులు వస్తూ ఉంటారు. దానిని మరణాపేక్ష అని చెప్పవచ్చు. బైబిల్లో కూడా గొప్ప దైవజనులు అలాగే తలంచారు. దేవుని హృదయానుసారుడు అనబడిన దావీదు, భూమి మీద సాత్వికుడు అని బిరుదు పొందిన మోషే వంటి భక్తులకు కూడా ఈ తలంపు రావడం ఆశ్చర్యంగా ఉంది కదూ. మోషే దేవునితో ఇలా అంటున్నాడు. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 11వ వచనము నుండి 15వ వచనం వరకు చదువుకుందాం. కాగా మోషే యెహోవాతో ఇట్లనెను, నీవేళ నీ సేవకుని బాధించితివి, నా మీద నీ కటాక్షము రానియక ఈ జనులందరి భారము నా మీద పెట్టనేలా? నేనే ఈ సర్వ సమాజమును గర్భమున ధరించితినా? నేనే వీరిని కంటినా? పాలిచ్చి పెంచెడు తండ్రి పసిపిల్లలను మోయినట్లు నేను వీరి తండ్రులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మున ఎత్తుకొని పోనిమ్మని నాతో చెప్పుచున్నావు. సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకెక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచూ తినుటకు మాకు మాంసమిమ్మని అడుగుచున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటరిగా మోయడం నా వల్ల కాదు. నా మీద నీ కటాక్షము వచ్చిన ఎడల నేను నా బాధను చూడకుండానట్లు నన్ను చంపుము అని ప్రార్థించాడు. మీ జీవితములు ఎప్పుడైనా అలా తలంచారా? మోషే, యోబు, ఏలియా, దావీదు, అపోస్తలులు, మరెంతమందో దైవజనులు నిరాశ నిస్పృహలకు లోనై దేవా నన్ను చంపు, నాకు చావాలని ఉంది అని ప్రార్థించారు. ఇలాంటి ప్రార్థనలకు దేవుడు ఏమని సమాధానమిచ్చాడు? కొన్ని ప్రార్థనలు దేవుడు విని జవాబు ఇవ్వడని, అవి మన మేలు కొరకేనని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికేనని మనం జ్ఞాపముంచుకోవాలి. నా ప్రాణము తీసుకోమని మోషే చేసిన ప్రార్థనకు కూడా దేవుడు మరో విధంగా జవాబిచ్చాడు. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 16, 17 వచనాలు మనం చదువుకుందాం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు అధిపతులనియు నీవెరిగిన ఇశ్రాయేలీయుల పెద్దల్లో నుండి 70 మంది మనుషులను నా యొద్దకు పోగుజేసి ప్రత్యక్షపు గుడారమునకు వారిని తోడుకొని రమ్ము. అక్కడ వారు నీతో కూడా నిలువబడవలెను. నేను దిగి అక్కడ నీతో మాటలాడెదను. మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను. ఈ జనుల భారమును నీవు ఒంటిగా మోయకుండునట్లు వారు దానిలో ఒక పాలు నీతో కూడా భరింపవలెను. దేవుడు మోషే భారాన్ని తగ్గించడానికి, అతని అసలు సమస్యను పరిష్కరించడానికి 70 మందిని ఏర్పరిచి వారిని అభిషేకించాడు. అంటే మోషేను నాయకత్వము నుండి తొలగించలేదని గమనించాలి.
మోషే మామగారు కూడా మోషేతో పెద్దలను ఏర్పరచమన్న సలహాను ఇచ్చినట్లు నిర్గమకాండము 18వ అధ్యాయములో మనం చదవచ్చు. గనుక ఈ సలహా మోషే మామ ఇచ్చినదే కాదుగాని దేవుని చిత్తానుసారమైనదని స్పష్టమవుతుంది. ఏలియా చనిపోవాలని ప్రార్థించినప్పుడు దేవుడు అతన్ని విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. ఏలియా దేవునికి ఆలయంగా ఉన్న తన శరీరాన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చాడని దేవుడు గమనించి అతన్ని హెచ్చరించాడు. దేవుడు ఏలియాకు గాఢ నిద్ర కలుగుజేశాడు. కొంతసేపు అయ్యాక అతను లేపి భోజనం చేయమన్నాడు. మళ్ళీ అతడు నిద్రపోయాడు. తరువాత అతడు లేచినప్పుడు ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి హోరేబు పర్వతానికి వచ్చినట్లు రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 8వ వచనములో మనం చూడగలం. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయములో ఏలియా బయలు ప్రవక్తలతో సవాలు చేసి ఆ దినమంతా ప్రార్థనలో పోరాడినందువల్ల బడలక చెంది ఉండవచ్చు. భౌతికంగా అలసిపోయిన అతడు చనిపోవాలనుకుని ప్రార్థించినప్పుడు దేవుడు అతనితో, నీవు చావలసిన అవసరం లేదు, నీ శరీరానికి విశ్రాంతి, భోజనం కావాలి, వాటిని తీసుకుంటే చాలు, నీ శరీరాన్ని అనగా దేవుని ఆలయాన్ని నిర్లక్ష్యం చేయవద్దని చెప్పాడు. కాని దేవుడు ఏలియా ప్రాణాన్ని తీసుకోలేదు. యోబు, యోనా, దావీదు విషయములోనూ అలాగే జరిగింది. ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, నిరాశ నిస్పృహలతో చావాలనుకున్న వారందరూ దేవుని సన్నిధికే వచ్చారు. వారు సేద తీర్చబడి పునరుజ్జీవించబడి దేవుని దగ్గరికే వారు చేరుకున్నారు. దేవుడు వారిని సేద తీర్చి నూతన బలాన్నిచ్చాడు. మన పరిభాషలో చెప్పాలంటే వారు ఉజ్జీవింపబడ్డారు. కీర్తన 23 3వ చరణములో దావీదు, నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడని తన అనుభవాన్ని వ్రాశాడు. ప్రియులారా, మన శరీరాల్ని నిర్లక్ష్యం చేసినందువల్ల, మన ఆత్మలను నిర్లక్ష్యం చేసినందువల్ల కృంగిపోయినప్పుడు మనము సేదదీర్చబడాలి అని మనం ఆశిస్తాం. అలాంటి పరిస్థితుల్లో ఉజ్జీవించబడేంతగా ప్రార్థించాలని ఆయన భక్తుల్లో నుండి గ్రహించాలి. అయితే ఒక విషయం గమనించాలి. ఉజ్జీవం అనేది సమస్యను పరిష్కరించదు. సంఖ్యాకాండము 11వ అధ్యాయములో మోషే కృంగిపోయినప్పుడు దేవుడు అతన్ని సేదదీర్చాడు. అంత మాత్రమే కాదు, అతన్ని నీతి మార్గములో నడిపించాడు. అనగా అతని సమస్యకు అనుభవపూర్వకమైన పరిష్కారం దయచేశాడు. 70 మంది పెద్దలను ఏర్పరిచాడు. అతని భారాన్ని వారితో పంచుకోమని చెప్పాడు. అలా అతడు దేవుని మార్గములో నడవాలని దేవుడు కోరాడు. మోషే అలా తన పనిని వారికి నియమించి సక్రమంగా జరిగించడానికి బహుశా 3 సంవత్సరాలు లేక 5 సంవత్సరాలు పట్టిందేమో మనకు తెలియదు. కాని అలా నీతి మార్గములో నడుచుట ద్వారా వారి ప్రాణాలు సేదదీర్చబడ్డాయని తెలుసుకోవాలి. ఈ దినాల్లో ప్రజలు సత్వర పరిష్కారం కావాలని ఆశిస్తారు. వారి ప్రార్థనకు వెంటనే జవాబు రావాలని ఆశిస్తారు. కానీ దేవుని పద్ధతి అందుకు భిన్నమైనది. ఆయన వాస్తవిక పరిస్థితుల ద్వారా సమస్యలను పరిష్కరిస్తాడు. ఏలియా పట్ల వాస్తవికంగా జరిగించినట్లే మోషేకు కూడా జరిగించాడు. మోషే దేవుడు చెప్పినట్లు చేయడానికి, తన భారాన్ని 70 మందికి పంచివ్వడానికి, పనులను సక్రమంగా నిర్వర్తించడానికి కొంత వ్యవధి కావాలి. అయితే దేవుని చిత్త ప్రకారము ఆయన చూపించిన నీతి మార్గములో నడిచినప్పుడు అతని ప్రాణము సేదదీర్చబడింది. ఇక్కడ మనము గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, మోషేలాంటి గొప్ప దైవజనుడు పాపం చేశాడు. తన ప్రాణం విషయం విసిగిపోయాడు, కృంగిపోయాడు. ఇవి మనల్ని ఎంతో ఆదరించే విషయాలు. మోషేలాంటివాడు తప్పు చేసినప్పుడు మనము కూడా చేసే అవకాశం ఉంది, నిరాశ చెందే అవకాశం ఉంది. అయితే మోషే వలె దేవుని నీతి మార్గములో పయనించినప్పుడు మన ప్రాణాలు సేదదీర్చబడతాయి. క్రీస్తును విశ్వసించిన వారు ఆత్మీయంగా జీవించాలి. మానవ సహజ లక్షణాలు అంతరించిపోవాలని కొందరి అభిప్రాయం. కానీ మనవలనే మానవ రీత్యా బలహీనతలున్న వ్యక్తులను గూర్చి బైబిల్లో చదివినప్పుడు నేనెంతో బలపరచబడతాను. వారు కూడా మనలాంటి మానవులేనని, వారి జీవితాలు పుక్కిటి పురాణాలు కావని, వాస్తవికమైనవని గ్రహించాలి. వారి జీవితాలు దేవుని ఆత్మచేత నడిపించబడినందువల్ల గొప్ప కార్యాలు చేశారు. సంఖ్యాకాండము 22వ అధ్యాయములో మరో ముఖ్యమైన అంశం వైపు మీ ధ్యానాన్ని ఉంచాలని మనం చేస్తున్నాను. ఇక్కడ గాడిద ప్రవచించడం గమనార్హం. ఈ సందర్భంలో దేవుడు చేయాలనుకున్న పని నిమిత్తం సరైన వ్యక్తి ఆయనకు దొరకలేదని అర్థమవుతుంది. దేవుడు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకున్నాడు. అయితే ఆయన పక్షంగా మాట్లాడే వ్యక్తి ఆయనకు దొరకనందువల్ల దేవుడు ఒక గాడిద పిల్లను ఎన్నుకోవలసొచ్చింది.
దేవుడు గాడిద ద్వారా మాట్లాడతాడా అని అనేకులకు సంశయం కలగవచ్చు. అయితే మరో ప్రశ్న వేసుకోవాలి. దేవుడు మహామహాభక్తులనే వాడుకుంటాడా? కాదని మోషే జీవితం ద్వారానే మనకు అర్థమవుతుంది. దేవుడు సాధారణమైన మనుషుల ద్వారా అసాధారణమైన పనులు చేయిస్తాడు. ఎందుకంటే వారాయనకు అందుబాటులో ఉంటారు గనుక. మన అనుకూలతను దేవునికి అందుబాటులో ఉంచినప్పుడే దేవుని చేతిలో బలమైన సాధనాలుగా వాడబడతాం. సంఘాల్లో కొంతమంది విశ్వాసులకు అంతగా జ్ఞానము, శక్తి సామర్థ్యాలు లేకపోవచ్చును, కాని వారే ఎప్పుడూ అందుబాటులోనే ఉంటారు. కొంతమందికి ఎన్నో శక్తి సామర్థ్యాలు, తలాంతులు ఉన్నా వారు దేవునికి అందుబాటులో ఉండరు. దేవుని కొరకు తమ సమయాన్ని ఇవ్వరు. మనకు ఎంత శక్తి సామర్థ్యాలున్నాయి అనేది ముఖ్యం కాదుగాని మనకున్న శక్తి సామర్థ్యాలను, సమయాన్ని, తలాంతులను ఎంతవరకు దేవుని కొరకు వినియోగిస్తున్నామన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు మనల్ని వాడుకోవడానికి అందుబాటులో ఉండాలి. దేవుడు మన నుండి కోరేది అదే. ఆయనే మన ద్వారా పనిచేస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. గాని మనము కాదని జ్ఞాపకముంచుకోవాలి. మనము దేవునికి ఇవ్వగలిగిందెల్లా మన అనుకూలతనే. సంఖ్యాకాండములో మోషే గొప్పతనాన్ని, అతని నిరాశ నిస్పృహలు, అతడు చేసిన పాపాన్ని గూర్చి ధ్యానిస్తున్నప్పుడు మనము గమనించవలసినదేమనగా, దేవుడు బిలాము గాడిదను వాడుకున్నట్లే మోషేను కూడా వాడుకున్నాడు. ఎందుకంటే అతడు దేవునికి అందుబాటులో ఉన్నాడు. నీవు నేను కూడా ఆయనకు అందుబాటులో ఉంటే ఆయన మనలను తప్పకుండా వాడుకుంటాడు. దయచేసి తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ శ్రేష్టమైన సమయంలో మీ పరిశుద్ధాత్మ ద్వారా మాతో మాట్లాడినందుకు, మా శ్రోతలను హెచ్చరించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము మోషే భక్తుని వలె మీకెల్లప్పుడూ అందుబాటులో జీవిస్తూ మీ మహిమ కొరకు, మీ ఘనత కొరకు పనిచేసే వ్యక్తులుగా, మీ బిడ్డలుగా మమ్ములను ఆశీర్వదించుమని, ఈ శ్రేష్టమైన సమయంలో మీ వాక్యమును విన్న, మీ వాక్యమునకు లోబడిన ప్రతి శ్రోతను బహుగా ఆశీర్వదించుమని, మీ రాకడ కొరకై సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమతండ్రి. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడ్ మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా చిరునామా మరోసారి: వేద పాఠశాల, Vishwavani, post box number 4, Secunderabad 500017.